So you don't have any control on this being the district supply
Already మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు సీజ్ చేసాం సార్ ఇవన్నీ.
సీజ్ చేసి మళ్ళీ ఎలా వదిలేరు?
బ్యాంక్ గ్యారంటీ మీద రిలీజ్ చేసాం. ఇవి పాడైపోతాయి.
అదేనా ఇది?
ఆ, అదే సార్. దా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్ దీంట్లో. మనం సీజ్ కాదు సార్, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
మొత్తం మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు.
సార్, నా సబ్మిషన్
ఉం.
అది ఇది మిక్స్ చేసి
మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను. నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం.
మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు టన్నులు నేను ఆ రోజు సీజ్ చేశాను.
నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం సార్. కలెక్టర్ సార్ ఫైల్ sir.
మీకు ఇప్పుడు Suppose ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు మీకు? ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా. ఉం, ఉం.
అవును సార్, P D P D S
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
already six A K
కాదు, మీరు ఇలా మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You you know the consequences.
ఎందుకు లేదు?
No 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 sir,
directions
proceedings ఏంటి కలెక్టర్? You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అంటున్నాను.
అలా అలా కాదు. You said you said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
నోట్ చేయి. ఆ?
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు
ఎప్పుడు ఇచ్చారు? No no you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir. మనకి
When exactly had you had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఇవ్వలేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలది మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా అవి వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఇది.
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఉంది, ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
లేదు సార్, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
D S P గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి పడింది.
Are you part of this? Does it come under purview? Does it come under your purview?
That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, honorable minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీ మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా, మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నారు. లవాన్, ఎల్ఏవిఏఎన్, లవాన్
ఇది లెవెన్ ఎక్స్పోర్టర్ eleven sir.
Okay, who is Agarwal?
Agent వచ్చేసి.
is part of this.
Who is Agarwal?
Agarwal Agarwal is one of the parties.
ఆయన ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇదా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మా వాళ్ళే.
ఓకే,
బీబో, లవాన్ వీళ్ళంతా ఆ మానసాకి సప్లై చేస్తున్నారు.
who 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 is Manasa ఎవరిది?
మానస ద్వారంపూడి.
అంటే స్మగ్లింగ్, కోకైన్, అక్రమ బియ్యం రవాణా చేయడానికి పోర్ట్లు పెట్టేది. ఏం దొరకట్లేదా?
మీరు ఆపిన తర్వాత పీడిఎస్
చేయండి, తెప్పించండి తెప్పించండి. You have have you know
కాదమ్మా, మధ్య మధ్యలో బాగానే చేశారు, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టేశారు అందరు. మళ్ళీ నెక్సెస్ అయిపోయారు మీరు అందరు.
ఆపిన తర్వాత పెరిగినాయి సార్ మనకి.
ఇంపాసిబుల్, లేకపోతే ఇంత సరుకు రాదు.
please take action on him.
దాని మీద మన
ఈయన I think he's not he's లేదు.
Support last time it's I took action.